Beautiful people, welcome back to another video. So twenty fifth నుంచి ట్వంటీ నైన్త్ వరకు లాంగ్ వీకెండ్ కదా, మేమైతే kotappakonda, చీరాల బీచ్ ఇంకా విజయవాడ ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. సో మేమైతే పొద్దున్న ఫైవ్ థర్టీకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. అప్పుడు అక్కడికి ఎక్కడ ఏ టైంకి రీచ్ అవుతామో మనం చూద్దాము. మేమైతే మా పెసరెడ్డి మమ్మ వాళ్ళతో వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ మేము వెళ్ళేదైతే Kotappakonda. So let's start our journey.
మా ఇంటి నుంచి kotappakonda త్రీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందన్నమాట. సో మేము మధ్యలో మా బ్రేక్ఫాస్ట్ బ్రేక్ కూడా తీసుకోవాలి. సో మాకు మొత్తం అయితే ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది. సో మేము లెవెన్ ఫార్టీ ఫైవ్కి అలాగా kotappakonda దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మేము ఇక్కడికి రాగానే ఈ కార్లని చూసి షాక్ అయిపోయాము. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారనమాట. మేము అక్కడికి వెళ్ళగానే మాకు ఒక పెద్ద వినాయకుడి విగ్రహం కనిపించింది. ఇంకొక దేవుడి విగ్రహం కూడా ఉంది. అతను ఎవరో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే మెయిన్ టెంపుల్ వచ్చేసి ఒక కొండ పైన ఉందన్నమాట. ఆ కొండ దగ్గరికి వెళ్ళాలంటే పెద్ద స్లోప్ ఎక్కాలి, ఇంకా చాలా మెట్లు కూడా ఎక్కాలి. అదంతా మా వల్ల చేత కాదనేసి అక్కడ ముసలి వాళ్ళ కోసం లిఫ్ట్ పెట్టారు. అది అందరూ యూజ్ చేస్తున్నారనమాట. సో మేము కూడా దాని ద్వారా పైకి వచ్చేసాము. ఏ మాటకు ఆ మాట కానీ పైనుంచి అయితే వ్యూ అంతా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే పెద్ద శివలింగం విగ్రహం కూడా పెట్టారనమాట గుడి బయట. అండ్ కొండపైన కాబట్టి ఇక్కడ చాలా కోతులు కూడా ఉన్నాయన్నమాట. ఎంతమంది జనాలున్నా లైన్ మెల్లగా కదులుతుందనేసి మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోతున్నాము. గుడి లోపల నంది ఇంకా శివుడు కూడా చాలా అందంగా ఉన్నారనమాట. అసలే ఎక్కింది ఒక పెద్ద కొండ అనుకుంటే ఈ కొండ పైన ఇంకొక కొండ ఉందన్నమాట. ఇక్కడ అందరూ పైకి మెట్లెక్కుతున్నది నాగేంద్ర స్వామి పుట్ట చూడడానికి. ఈ పైన నుంచి కూడా వ్యూ చూడడానికి చాలా అందంగా ఉంది. ఈ పైన నాగేంద్ర స్వామి పుట్టతో పాటు ఒక పెద్ద శివుని విగ్రహం కూడా ఉందన్నమాట. పైనుంచి కన్నా ఈ విగ్రహాన్ని కింద నుంచి చూస్తేనే ఎక్కువ అందంగా కనిపిస్తుంది కదా. మొత్తానికి ఇదన్నమాట kotappakonda గుడి. మేము వెళ్ళబోయే ఈ ట్రిప్లో మా ఫస్ట్ డెస్టినేషన్ అయితే మేము రీచ్ అయిపోయాము. ముందే ఈ చెప్పిన శివలింగం విగ్రహం కూడా చాలా పెద్దగా ఇంకా అందంగా ఉంది. సో మా ఈ ట్రిప్లో మేము వెళ్ళబోయే నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి చీరాల బీచ్ అనమాట. సో ఆ వీడియో కూడా నేను తొందరలో అప్లోడ్ చేస్తాను. సరే మరి, బాయ్ గాయ్స్.